హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇంకా ఇదేమంటే నిన్నటి వీడియో అనమాట. నిన్న అంటే ట్వంటీ ఎయిత్ తుఫాన్ అండి, ఆ మొంథా తుఫాన్ అంట. ఆ అయితే ఉదయం లేయగానే చూసారా అసలు చలిగాలి, వాతావరణం ఎలా ఉందని నేను అప్పుడు షూట్ చేసినప్పుడు సిక్స్ అనమాట. యాక్చువల్గా త్వరగా లేద్దాం అనుకున్నా కానీ ఆ, మా బాబు బర్త్డే అండి, ఆలోచిస్తున్నాను డ్యూటీకి వెళ్దామా వద్దా అని. కానీ వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంక నేను ఒక్కదాన్నే కొంచెం దగ్గరలో ఉన్నాను, మిగిలిన వాళ్ళందరూ లాంగ్ నుంచి రావాలి. అందువల్ల వాళ్ళందరూ నాకు హ్యాండ్ ఇచ్చేసారు. ఇంకా తప్పలేదు, మనమే వెళ్ళాలి. ఇంకా వెళ్ళేసి చలిగాలి ఎలా ఉందంటే భయంకరంగా ఉందన్నమాట. ఆ అయితే ఇక్కడేమో నేను కరెంట్ అయితే లేదు, అయ్యో కరెంట్ ఇస్తారో లేదో. ఒక పక్క బాబు బర్త్డే, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఖచ్చితంగా కావాలి, ఎందుకంటే చికెన్ చేద్దా చేయాలి కదండి. అందువల్ల డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా మిగిలిన పనులన్నీ స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా ఈ లోపు నేను ఏంటంటే పిల్లలకి టిఫిన్ చేసేసి అలాగే ఫస్ట్ అయితే అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. లేచిన ఒక హాఫ్ అన్ అవర్ కరెంట్ వచ్చిందనమాట. లేగానే వాటర్ అయితే పట్టి పెట్టాను, కరెంట్ వస్తుందో లేదో అని చెప్పని. కానీ తుఫాన్ ఎఫెక్ట్ మాకు కాదండి, మేము చెన్నై చెన్నై సైడ్ కానీ వచ్చిందంటే తుఫాను, ఆ ఎఫెక్ట్ మాకు ఎక్కువ ఉంటుంది. ఈసారి ఏంటంటే వైజాగ్ సైడ్ వచ్చింది కాబట్టి మాకు అంత తుఫాన్ ఏం లేదనమాట. చాలా అంటే చాలా బెటర్ దను. ఇక్కడైతే ఏదైతే ఏందిలే అని చెప్పని అల్లం పేస్ట్ అయితే వేసేసాను. ఆ తర్వాత వచ్చిన తర్వాత కూడా టెన్షన్, కరెంట్ ఉంటుందో ఉండదో అనేసి. చినుకులు పడుతున్నాయి, పెద్దవానేం కాదండి, చినుకులే అనమాట. కానీ ఆ ఏంటంటే చలిగాలి అనమాట, భయంకరంగా ఉంది. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేశాను, చట్నీ ఉంది ఫ్రిడ్జ్ లో. పిల్లల్ని అయితే ఇడ్లీ తినండి అని చెప్పాను. నేను కూడా ఒకేసారి టిఫిన్ చేసేసాను. బస్సు అయితే మేము ఎప్పుడు రెగ్యులర్గా ఎక్కే బస్సు అయితే లేదనమాట. ఇంకా నేను తెలిసిన మేడము వస్తే ఇద్దరం కలిసి ఇంకా ఆటోలో అయితే ఇలా మూవ్ అయిపోతున్నాము డ్యూటీకి అయితే. అస్సలండి రోడ్లో ఒక్క పురుగు లేరు, బస్సులు కూడా లేవన్నమాట. పురుగు ఇంకా జనాలు ఎవ్వరు లేరండి. ఇంక ఈ సైడ్ అంతా వర్షముకి చెరువులు కూడా నిండిపోయి ఉన్నాయి. ఇదైతే మళ్ళా రిటర్న్ అనమాట. రిటర్న్ లో కూడా ఇదే చినుకులండి. ఇవేంటంటే ఇంక నైట్ వరకు అదే కంటిన్యూ అనమాట, భయంకరంగా. ఆ నాకు నాకేంటంటే రెయిన్ కోట్ ఒకటి కొన్నాను ఈ మధ్య, ఇంకా అది వేసుకున్నాను. ఆ చలి కూడా ఎట్లాగో బాగా ఆగిందండి. ఆ అలాగే గాలి చూసారా అసలు ఎలా కొడుతుందంటే భయంకరంగా గాలి అనమాట. ఆ ఇంకా తుఫాన్ అంటేనే చలి అనేది బాగా వస్తుంది కదా. ఇంకా అలాగా ఇంకా తర్వాత డ్యూటీ అయితే త్వరగా అయితే వచ్చేసాను కొంచెం, ఇంకా తుఫాన్ కదా అని చెప్పనేసి ఇంకా బయలుదేరేసానండి నేనైతే డ్యూటీ నుంచి. డ్యూటీ దగ్గరికి వెళ్ళేటప్పుడు కుక్కలు కూడా ఉన్నాయండి, అక్కడ ఎవరు లేరు కదా స్టాఫ్, నేను ఒక్కదాన్నే కదా. ఇంకా పక్కన వేరే వాళ్ళు ఉంటే వాళ్ళ హెల్ప్ తీసుకొని ఇంకా వాటిని అయితే తరిమేసాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు అలా రిలాక్స్ అయ్యేసి ఇంక పడుకుంటే కుదరదులే అనేసి ఇంక లేచేసి, మాకేంటంటే నేనేమో అన్నం వండాను, కూర అయితే చేయలేదు. పైన అక్కుంటే అక్క పిల్లలకి ఆ వెజిటేబుల్ బిర్యానీ ఉండిందా వేడి వేడిగా వాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట. ఇంకా ఇక్కడేమో తలస్నానం అయితే చేసేసానండి. రాగానే దేవుడి పటాలు అయితే తుడిచేస్తున్నాను. ఆ ఇవి వన్ బై వన్ పనులు అయితే చేసుకోవాలి అని చెప్పనేసి ఇంకా ఆ తర్వాత దేవుడి పటాలు తుడిచిన తర్వాత ఇల్లు కూడా అయితే తుడిచేద్దాము అనేసి ఇంకా ఇలాగ పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఈ దేవుడు దీపారాధన చేసిన తర్వాతే బిర్యానీ చేయాలి అనేసి, ఎందుకంటే మళ్ళీ చికెన్ దగ్గరికి వెళ్ళి ఇంకా దేవుడి పనులు అంటే కొంచెం ఇదిగా ఉంటుంది కదా. అందువల్ల ఏంటంటే ఫస్ట్ దేవుడి పని చేసేసుకొని ఇంకా తర్వాత చికెన్ చేసుకోవచ్చులే. బిర్యానీ అలాగే చికెన్ లెగ్ పీసులు కూడా తెచ్చాను అనమాట. అది ఫ్రై చేద్దాంలే అని చెప్పని డీప్ ఫ్రై చేసుకుందాంలే అనేసి. ఇంకా అలాగా నాకేంటంటే ఇంకా ఒక్కదాన్నే కదండి, అన్ని పనులకు నేనే తిరగాలి. అందువల్ల ఏంటంటే అన్ని పనులను చాలా అంటే చాలా లేట్ అయిపోయినాయి అనమాట. ఇంకా మా అక్క కొడుకేమో ఇక్కడ జాబ్ చేస్తాడు. ఇంకా సరే వాడిని అయితే పిలిచాను అనమాట. ఇంకా రారా బర్త్డే కదా అని చెప్పని పిలిచాను. ఇంకా వాడేంటంటే <clears throat> వాడి కోసం వెయిట్ చేస్తానంటే ఇంకా లేట్ అయిపోతుంది. వాడేమో మూడు గంటలకు ఫోన్ చేశాడు, ఏరా వస్తా అంటే లేదా అంటే కొంచెం లేట్ అదే రావచ్చు లేకపోవచ్చు అన్నాడు. కానీ వాడేం త్వరగా రావాలనుకున్నాడు. కానీ ఇంకా వాళ్ళ ఆఫీస్ వాళ్ళు కరెక్ట్ టైంకే ఉంచారంట. వాడిని నమ్ముకొని ఉంటే నేనంతే సంగతులు, ఇంకెందుకు వచ్చిందిలే అని చెప్పాను. అందుకే ఎవరిని నమ్ముకోకూడదండి, మన పని మనం చేసుకుంటా పోవాలన్నమాట. అందుకనేసి నేను చికెన్ కూడా తెచ్చేసుకున్నాను త్వరగానే. ఆ చికెన్ కానీ తెచ్చుకోకపోతే వాడి కోసం కానీ కనిపెట్టుకున్నాను అంటే లేట్ అయిపోతుంది అనమాట. ఇక్కడేమో పిల్లలకి ఆల్మోస్ట్ వాళ్ళు ఒక త్రీ డేస్ నుంచి స్కూల్ లేదు. వీళ్ళతో ఒక పక్క ఏగుతున్నాను నేనైతే. ఒరే కామ్గా ఉండంటారంటే ఒక్క క్షణం కామ్గా ఉండరండి. నేను ఎట్ట పని చేసుకోవాలో నాకే తెలియదు అనమాట. ఎందుకంటే ఈ పిల్లలతోటి అలా ఉంటుంది. ఇంకా భయంకరంగా అంటే అసలు ఎందుకు చెప్పలేమన్నమాట, అంత అల్లరి చేస్తూ ఉంటారు. అదే కామ్గా ఉండంటే ఆ కామ్గా ఉంటామంటారు. మళ్ళీ రెండు నిమిషానికి ఇద్దరు కంప్లైంట్స్, ఒకరి మీద ఒకరు కంప్లైంట్స్. ఇంక డ్యూటీ నుంచి వచ్చినప్పటి నుంచి వెళ్తా అరుచుకోవటమే సరిపోతుందండి నాకైతే. ఇక్కడ అంట్లున్నాయి, అలాగే అంట్లు కూడా కొన్ని షింకులో ఉన్నాయన్నమాట. ఇవి కూడా త్వరగా తోమేశాను అనుకోండి, తర్వాత నేను బిర్యానీ చేసుకునేటప్పుడు అవి అడ్డం లేకుండా ఉంటాయి కదా, ఇంకా అలా అన్నమాట. చాలా చాలా ప్లాన్లు ఉన్నాయి. పాయసం చేద్దాం అనుకున్నాను, అది ఫ్లాప్ అయ్యింది. ఎందుకంటే టైం కుదరలేదండి. ఆ నేనేంటంటే ఇంట్లో పనికి బయట పనికి రెండు అన్నిటికీ నేనే పరిగెత్తాలి. అందువల్ల ఏంటంటే అసలు సెట్ అవ్వట్లేదు. ఒక పక్క బయటకు వెళ్దామన్నా చలిగాలి, కానీ వెళ్ళాలి తప్పదు కదా. ఆ ఇంకా బర్త్డే అంటే పిల్లలు కదండి, ఇంకా కొంచెం పెద్ద అయితే కొంచెమైనా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు పిల్లలు కదా, వాళ్ళకి ఇవే కదా కొంచెం స్వీట్ మెమరీస్గా ఉంటాయి. ఇంకా అందువల్ల అనమాట. మరి నేనేమి ఎక్కువ ఏం పెట్టుకోలేదండి. బయట పిల్లల్ని వాళ్ళని పిలుద్దాం అనుకున్నా కానీ పిలవలేదనమాట. వద్దులే.
ఇంట్లో వరకు చేసుకోవచ్చు. అది కాకుండా వర్షం పడుతుంది, బురద బురద మొత్తం బయట ఎవరిని పిలవలేదండి. ఇంకా మేమే ఇంట్లో వాళ్ళ వరకే బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఇదేంటంటే వీడి తుఫాన్ అండి. ఇది ఇంతవరకు లేదనమాట ఇలాగా బర్త్డే రోజు తుఫాన్ రావడము. కానీ వీడు పుట్టినప్పుడు మాత్రం తుఫాన్ వచ్చిందండి. ఇంతకు ముందు కూడా మీతో చాలాసార్లు చెప్పాను అనుకుంటా. వీడు పుట్టిన రెండు రోజుల ముందు అయితే చిన్నగా వర్షాలు స్టార్ట్ అయినాయి. ఇంకా మా వాడు పుట్టిన తర్వాత నెల రోజులండి వర్షం మునిగిపోయిందనమాట ఆ ఊరు కూడా. ఇంకా తర్వాత ఫిఫ్త్ ఇయర్కి ఇప్పుడు మళ్ళా తుఫాన్ అండి. ఇక్కడేమో స్నానాలు అవి చేయించేసి దండం పెట్టుకున్నాను అని చెప్పి మార్నింగ్ ఏం తలస్నానం చేపించలేదండి, చల్లగా ఉందిలే క్లైమేట్ వచ్చిన తర్వాత చేయించలేదు. వీళ్ళెట్టా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా అందువల్ల ఏంటంటే నేను వచ్చిన తర్వాతే పనులన్నీ అయిన తర్వాత అప్పుడు వాళ్ళకి హెడ్ బాత్ చేయించాను అనమాట. బయటికి వెళ్ళాను కదా, ఒక బిస్కెట్ ప్యాకెట్ అలాగే పాలు తెచ్చాను. ఎందుకంటే ఆకలి వేస్తుంది కదా మధ్యలో, మళ్ళా మనము ఈ దేవుడి పనులు ఇంకా ఈ వంట పని ఇవన్నీ చూసేటప్పటికి లేట్ అవుతుందిలే అని చెప్పి నిన్నేం అటు నుంచారా తీస్తారా షూట్ చేస్తానంటే అబ్బే అసలు ఒప్పుకోవట్లేదు. వాడికి వేసిన ప్యాంటు కొత్తదనమాట, పైది వచ్చి ఇంతకు ముందుదేనండి. ఇంకా అవైతే వేశాను. ఇంకా డ్రెస్ ఏమో వేయలేదు, బర్త్డే ముందుగా వేయచ్చులే, కేక్ కటింగ్ ముందు వేసేయచ్చులే అని చెప్పని ఇంకా కొత్త డ్రెస్ అయితే వేయలేదు. ఇక్కడేమో ఒక కేజీ చికెన్ అయితే సపరేట్గా తీసుకున్నాను. ఆ ఇంకా అలాగే ఇంకా ముక్కాలు కేజీ వచ్చి లెగ్ పీసులు అయితే తీసుకున్నాను. యాక్చువల్గా లెగ్ పీసులు ముక్కాలు కేజీ వేయమంటే వాళ్ళు ఏంటంటే లేవు అని చెప్పారనమాట. సరేలే ఒక మూడు లెగ్ పీసులు వచ్చినాయండి. ఇంకా వచ్చిందేలే అని చెప్పి అనేసి ఆ మూడు లెగ్ పీసులు అయితే నేను ఇలాగ తీసుకున్నాను. ఇద్దండి ఇలాగా త్రీ లెగ్ పీసులు అయితే తీసుకున్నాను అనమాట. వాటిని ఏంటంటే ఆ చికెన్ పకోడా అలా చేస్తాం కదా, ఆ పొడి మొత్తం కలిపేసి ఆ వాటిని కొంచెం మసాలా పెట్టించేసి డీప్ ఫ్రై చేద్దాంలే అని చెప్పనేసి ఇంకా వాటిని అయితే తీసుకున్నాను అనమాట. పిల్లలేమో యాక్చువల్గా అయితే మటన్ తెద్దాం అనుకున్నాను, కానీ మంగళవారం కదండి, సండే నుంచి మనం తెచ్చామంటే లేట్ అయిపోతుంది కదా, బాగుండదు కదా. అసలు మటన్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని ఈ మధ్య అంతా టాక్ కదా, అందుకని నేను తేలేదనమాట. ఇంక చికెనే తెచ్చుకున్నామండి. ఆ ఇదిగో వీటినైతే ఇలా కలిపి పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఘాట్లు అయితే పెట్టానమాట లెగ్ పీసులకి లైట్గా. ఇంకా ఇలాగా నేనేమంటే బిర్యానీకి కూడా ఆ పీసెస్కి ఏంటంటే మసాలా అలాగే ఉప్పు అవన్నీ వేసేసి కొంచెం సేపు అయితే ఉడకబెడతానమాట. దీంట్లో ఏమంటే కలర్ కూడా ఏమి వేయలేదండి, ఎందుకులే కలర్ అవన్నీ వాడటం అని చెప్పని కలర్ కూడా కొనడం కూడా అంతకుముందు కొనేవాళ్ళం, కానీ ఇప్పుడైతే నేను తేవట్లేదు, ఎందుకు కలర్స్ వేయటం అని చెప్పని ఇంకా తేలేదండి. ఇంకా వీటిని అయితే ఇలాగ కార్న్ఫ్లో కూడా వేసేసి ఉప్పు పసు ఉప్పు పసుపు అలాగే కారము గరం మసాలా అలాగా అవన్నీ వేసేసి దీన్ని అయితే దీంట్లో ఒక గిన్నెలో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి ఉప్పు కారం అనేది ఇంకా బాగా పడుతుంది అనమాట. అయితే నేను ఇప్పుడు ఓపుకుంటే ఇప్పుడు చేస్తాను ఫ్రై, లేకపోతే ఇంకా రేపు చేస్తాను అనమాట. ఇంక ఇది కూడా కలిపి పెట్టేసుకున్నాను. తర్వాత మా అక్క కొడుకు అని చెప్పాను కదా, వీడైతే వచ్చి బెలూన్స్ అయితే ఇద్దో ఇలాగ వీటన్నిటినైతే ఇలాగా మొత్తం డెకరేట్ చేయడానికి అన్ని ఊదారనమాట పిల్లలు వీడు కలిసి. ఆ తర్వాత కేక్ కూడా అయితే వీడే వెళ్ళి తెచ్చాడండి. షాప్కి వెళ్ళేసి ఆర్డర్ ఇచ్చినాం మేము. ఆ ఇంకా అది కూడా తీసుకొని వచ్చాడు. ఈ వర్షంలోనే ఇంకా అన్ని తప్పదనమాట. ఈ వర్షంలోనే అన్ని తీసుకొని రావాలండి. ఆ నేనేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు దీపారాధన చేయాలి. తర్వాత అక్షంతలు కూడా కొన్ని కలిపి పెట్టేశాను. ఇటు చూసారా అసలు నిలవట్లేదు. ఆ బెలూన్స్ తోటి ఎట్ట ఆడుకుంటున్నారు చూడండి. మా బొడ్డోడైతే నాకు నవ్వు వస్తుంది. ఇప్పుడు చూస్తే మామూలు తీసేటప్పుడు అంత లేదు కానీ ఈ వీడియోలో చూస్తుంటే నవ్వు వస్తుంది అనమాట. బొడ్డోడిని చూస్తే అస్సలు నిలవట్లేదండి ఈడైతే. ఆ ఇంకా ఇక్కడేమో బిర్యానీకి అయితే స్టార్ట్ చేశాను. ఇవన్నీ అయితే కట్ చేసుకున్నానండి. ధనియాల పొడి అయితే అయిపోయింది. ఇంకా ధనియాల పొడి కూడా వేసాను అనమాట. ఆ తర్వాత ఇదేంటంటే నేను కేజీ వేస్తున్నాను అండి, కేజీ రైసు. ఆ మా కింద వాళ్ళకి కూడా ఇద్దాములే, మా బిల్డింగ్లో వాళ్ళకి అందరికి ఇవ్వట్లేదులేండి, కొంతమందికి. అదే చెప్పాను కదా, నాకు పాపం చర్చి నుంచి ఒక అవ్వ ఎప్పుడైనా పాపము చర్చిలో నుంచి తెచ్చిస్తుంటుంది అనమాట. అక్కడ రైస్ కానీ ఏదన్నా కర్రీస్ కానీ అలా తెచ్చిస్తుంటుందండి పాపము. ఇంకా తనకి ఇస్తాంలే అనేసి అనుకున్నా, కానీ అది కూడా ఫ్లాప్ అయింది. ఎందుకంటే నేను బిర్యానీ ఇవన్నీ చేసేలేకే నైన్ థర్టీ అయిపోయిందండి. చలిగాలి కదా, ఒక్కరు కూడా బయట లేరు. అప్పటికి మా పిల్లల్ని పంపించాను, నాన్న ఎవరైనా ఉండారేమో చూడు అని చెప్పని, ఎవ్వరు లేరనమాట. ఆ మేమేంటంటే సరేలే మనమే కదా అని చెప్పని నిదానంగానే అన్ని ఆ డెకరేషన్ కానీ అన్ని నిదానంగానే చేసాము. ఇంక ఈ బిర్యానీలో కూడా ఒక ఆ ఫాల్ట్ అయితే జరిగింది. ఏంటంటే దీంట్లో నేను అల్లం పేస్ట్ మర్చిపోయానండి. ఎట్లాగో దేవుడి దయవల్ల మధ్యలో గుర్తొచ్చి యాడ్ చేశాను, లేకపోతే అల్లం పేస్ట్ అయితే మర్చిపోయాను అనమాట. చికెన్లో ఉండ కొంచెం అల్లమే అలాగే ఉండేది. నేనేంటంటే బిర్యానీ ఉంటుంది కదా, బిర్యానీ మసాలాకి బిర్యానీ మసాలా పొడి చేసి పెట్టుకుంటాను, అదే వేస్తానండి. అందువల్ల దీంట్లో మీకు ఆ బిర్యానీ ఆకు కానీ ఇంకా చెక్క మొగ్గ ఏం కనిపించవు అనమాట. ఇలాగా చేసుకుంటానండి, అన్ని మిక్సీ వేసేస్తాను. కొత్తిమీర, పుదీనా, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ అయితే మిక్సీ వేసేస్తాను. కేజీ కదా ఇది ఆగడం కూడా చాలా టైం పట్టింది అనమాట. అంతకుముందు ఏంటంటే మా ముగ్గురికే కాబట్టి నేను కొంచెం బిర్యానీ చేస్తాను, త్వరగా అయిపోతుంది. ఇప్పుడు కేజీ అంటే ఎలాగైనా కానీ టైం పడుతుంది అనమాట. ఇంకా అలాగా ఇద్దండి. ఇక్కడేమో కారం అయితే మా ఫ్రెండ్ ఇచ్చింది, కొలిగిస్తే అదైతే ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. అంతకుముందు ఏంటంటే నేను చెప్పా కదా కారపొడి ఒకటి కొట్టి పెట్టుకున్నాను, అదే ఉంది. ఆ ఇప్పుడు ఏంటంటే ఈ ఎండలకి సారీ ఈ వర్షాలకి ఏంటంటే మా మిరపకాయలు కూడా సరిగా ఎండలేదనమాట. ఎలాగో కొంచెం తెరపిస్తే కారపొడి కూడా కొట్టించాలండి. ఇంకా అలాగా ఇక్కడేమో ఇదిగో చికెన్ కూడా అయితే ఇలా వేసేసుకుంటున్నాను, మసాలాలు ఇవన్నీ వేసి.
ఇంకా అలాగే ఇది కొంచెం మగ్గిన తర్వాత కారం ఇవన్నీ ఉప్పు కారం సరిపోయింది మొత్తం చూసుకున్నానండి. ఉప్పు కారం కూడా అయితే బాగానే సరిపోయింది అనమాట. ఇంకా దీంట్లోకి అయితే నేను బాస్మతి రైస్ అయితే నానబెట్టేస్తానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేస్తాను. మూడు గ్లాసులకు వచ్చి ఐదు గ్లా మూడు గ్లాసులు రైస్కి వచ్చి నేను ఐదు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఇంకా ఇదేంటంటే ఈ వాటర్ ఇలా పోసుకున్న తర్వాత ఉప్పు కారం అన్ని చూసుకున్నాను అనమాట, సరిపోయిందండి. ఇంకా తర్వాత కొంచెం తెరిలిన తర్వాత ఏంటంటే ఇదిగోండి రైస్ అయితే వేసేస్తున్నాను అనమాట. రైస్ వేసేసి ఇంకా అంతేనండి. దీన్ని అయితే బాగా కొంచెం సిమ్లో పెట్టేస్తే ఒక ఇరవై నిమిషాలకైతే అయిపోతుంది. ఎందుకంటే కొంచెం ఎక్కువ ఉంది కదా రైస్ అనేది, అందువల్ల ఏంటంటే ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఈజీగా పడుతుంది అనమాట. దమ్ బిర్యానీ చేద్దాం అనుకుంటాను కానీ ఏంటోనండి అసలు దాని జోలు బాటిల్. కానీ నాకు అర్థమైంది ఏంటంటే బాస్మతి రైస్ చేసుకున్నప్పుడు మనం దమ్ బిర్యానీ చేయటమే చాలా బెస్ట్ అనమాట. ఇంకా ఇదిగోండి మా వాడి కేక్ అయితే ఇలాగా ఇంకా పుట్టినరోజు సంబరాలు అయితే స్టార్ట్ అయ్యాయి. బిర్యానీ అయితే ఎలాగ అయిపోయింది, ఇంకా ఆపేసాము స్టవ్. ఇంకా నేనైతే శారీ కట్టుకున్నాను అనమాట. ఇదేంటంటే దీని ఈ జాకెట్ దీని మీద కాదండి, యాక్చువల్గా దీని మీద ప్లెయిన్ బ్లాక్ జాకెట్ అనమాట. ఇది వేరేది బ్లాక్ జాకెట్ ఉండింది, దాని మీద శారీ కట్టుకుందాం అనుకున్నా కానీ సరే ఇది ట్రై చేద్దాం ఎలా ఉందో అని చెప్పన్నా, పర్వాలా బాగానే సెట్ అయిపోయింది అనమాట ఆ జాకెట్ మీదకి ఈ శారీ అయితే. శారీ కూడా ఇంకా బాగా కట్టుకోవాలండి, నేను కట్టుకోలేదు. ఈడు చూసారు, ఈడు కంట్లో కొంచెం అది పడినట్టుంది. ఆ తర్వాత భయపడ్డాడు వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా తర్వాత ఊదాను, తర్వాత తగ్గిపోయింది అనమాట. కేకుల్లో మా లక్కీ ఏమో నేను కట్ చేస్తాను మా అంటున్నాడు. ఒరే వాడు పుట్టినరోజు నువ్వెట్ట కట్ చేస్తావు అని చెప్పని ఇంక ముగ్గురు పట్టుకొని కట్ చేసామన్నమాట కేక్ అయితే. ఇంకా ఇలాగా అందరం అయితే కేక్ అయితే తిన్నామన్నమాట. ఇది వచ్చి దండ ఇవన్నీ కమ్మలు ఇవి వచ్చేసి అక్క కూతురు అండి. అక్క కూతురు మ్యారేజ్కి తీసుకుందనమాట వాటిని. అవి మొత్తం వచ్చి అప్పుడు సెవెన్ థౌజండ్ ఏమయ్యాయి. ఆ అప్పుడు ఏంటంటే అదే రెంట్కి తీసుకుందాం అనుకుంది కానీ రెంట్కి కూడా ఆల్మోస్ట్ ఆల్ త్రీ థౌజండ్ అయిపోతుంది. సరేలేమ్మాయి తీసుకో అని చెప్పని ఇంక అన్ని తీసుకున్నాం అనమాట. సెట్ అయితే చాలా బాగుంటుంది. చంపచౌరాలు అవన్నీ ఉంటాయి కదండి, అవి కూడా చాలా బాగుంటాయి అనమాట. అవన్నీ మీతోటి చూపిస్తాను. ఇచ్చింది ఆ తనైతే నాకు దగ్గర ఉంది, అయితే ఒకసారి మీతో షేర్ చేసుకుంటానండి నేను. అది మర్చిపోయినాము, వాడు చేతిలో పట్టుకున్నాడు కదా, ఇంకా సరే వద్దులేనా వదిలే అని చెప్పేసాను అనమాట. ఎందుకంటే వాడు ఫొటోస్ మా మా అన్న కూడా వచ్చి సారీ మా అక్క కొడుకు అనమాట, వాడు ఫొటోస్ తీస్తున్నాడు, నా ఫోన్లో కూడా వీడియోస్ స్టార్ట్ అయినాయి ఇంకా అలా అనమాట. ఇంకా ఇలాగైతే మేమైతే సింపుల్గా చేసుకున్నామండి మాకున్న దాంట్లోనే, ఎక్కువ తక్కువ బడ్జెట్లోనే. అది కాకుండా మంత్ ఎండ్ కదా, ఇంకా తక్కువ బడ్జెట్లోనే ఇలా సింపుల్గా అయితే బర్త్డే అయితే చేశానమాట పిల్లలకైతే.
ఇంకా తర్వాత అయితే కేక్ కటింగ్ అంతా అయిపోయింది. మా బిల్డింగ్లో ఎవరికైనా ఇద్దామన్నా కానీ టైం అయితే టెన్ అయ్యిందనమాట మొత్తం పూర్తయ్యేటప్పటికి. ఇంకా అప్పటికి మేము ఫుడ్ కూడా తినలేదు. ఇంకా చెప్పా కదా కింద వాళ్ళకి అలాగా బిర్యానీ అవన్నీ ఇస్తానని, కానీ కుదరలేదనమాట. పిల్లలు కూడా వెళ్ళి చూసిరండి నాన్న ఎవరన్నా మేలుకొని ఉండారేమంటే ఎవరు మేలుకోలేదు, అందరు నిద్రపోతున్నారంట. సరేలే ఇంకా మార్నింగ్ అయినా ఇస్తాంలే అని చెప్పనేసి ఇంకా మేమైతే మా వరకే కేక్ అన్ని పిల్లలు తిన్నారనమాట కొంచెం. ఇంకా బిర్యానీ ఆ స్మెల్కి వాళ్ళకి బాగా ఆకలిస్తుంది. నేనేమోనండి తినలేకపోయాను ఈసారి బిర్యానీ చేసుకున్నా కానీ ఇష్టంగా. ఆ కొంచెం చేసిన వాళ్ళకి అంతగా తినబుద్ధి కాదు కదా, ఇంకా అలా అయిపోయింది అనమాట నా సిచ్యువేషను. పిల్లలకైతే బాగా నచ్చింది. ఇద్దండి ఇంకా ఇలాగ రైస్ అయితే బిర్యానీ అయితే ఇలా రెడీ అయిపోయింది అనమాట. ఇంక పిల్లలేమో అన్నం దగ్గర కూర్చున్నారు. నేనైతే ఇంకా ప్లేట్లు ఇవన్నీ తీసుకొని వెళ్ళేసి ఇంకా అక్కడైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇద్దండి బిర్యానీ, అలాగే కొంచెం ఆనియన్స్, ఇంకా రైతా అనమాట. రైతా అంటారు దాన్ని ఏమో, పెరుగు, మేము పెరుగు పచ్చడి అంటాము. ఇంకా అయితే చేసేసాను అనమాట. ఇద్దండి ఇంకా అందరం అయితే ఇలా కూర్చొని ఇంకా బిర్యానీ అయితే ఆస్వాదిస్తున్నాం వేడి వేడిగా. బయట అయితే చల్లగా ఉంది కదా వాతావరణం అయితే. ఇంక ఈ చల్లదనానికి మేము ఇలా వేడి వేడిగా బిర్యానీ తింటుంటే అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈయనేమో వెళ్ళేసి ఆ వాటర్ అయితే తెచ్చుకోపోనానా అని చెప్పేసి అన్నట్టు. మళ్ళీ వాటరు అలాగే ఇవన్నీ గంటి కూడా మర్చిపోయాను నేను. గంటి తెచ్చినాను. మా బుడ్డోడు వెళ్తున్నాడు కదా, వీడు ఎందుకు వెళ్తున్నాడంటే స్పూన్ కోసం వెళ్తున్నాడు. ఇంకా బట్టలు ఇప్పండిరా వేరే అయినా వేసుకోండిరా మరకలు అవుతాయి అని చెప్పినా కానీ ఇంకా వాళ్ళు ఆ బట్టల మీద తిన్నారనమాట. ఇద్దరు వైట్, అందువల్ల ఏంటంటే ఇంకా అలాగే తిన్నారండి. ఆ మా లక్కీ అయితే ముందు నాకేమో భలే ఆకలి వస్తుందని చెప్పాడు. ఇంకా ఫస్ట్ వాడికి వేసి ఇచ్చాను. మా విక్కీ గాడు అంటారా వీడంత ఇంట్రెస్ట్గా తినడనమాట. కొంచెం అలా నాకు డౌటే, రెండు ముద్దలు తినేసి పక్కన పెట్టేస్తాడు. ఎందుకంటే అది కాలింది నోరు, ఆత్రం ఎక్కువ కానీ తినడనమాట. అలా ఉంటది మా విక్కీ పరిస్థితి అయితే. వీడు ఇష్టంగా తినేది పప్పు రసము ఇవి తింటాడు, అలాగే చికెన్ పకోడా. అందుకోసమే వీడి కోసం నేను లెగ్ పీస్లు అవి తీసుకున్నాను. కానీ నాకు కుదరలేదు ఇప్పుడు చేయడానికి, ఇంకా రేపు మార్నింగ్ చేద్దాంలే అని చెప్పని ఇంకా వాటిని అయితే పక్కనైతే పెట్టేశాను అనమాట. గిద్దండి ఇలాగా మేమైతే అందరం కలిసి కూర్చొని ఈ పుట్టినరోజునైతే ఇలాగా ఆస్వాదించుకున్నామండి. ఆ ఏదో నాకున్న దాంట్లోనే అలాగా బాబుకైతే చేశాను. ఎందుకంటే నేను ఒక్కదాన్నే అన్ని పనులకు తిరిగి చేయటం అంటే ఆ ఇంకా నేను నా గురించి నేను చెప్పుకోకూడదులేండి. ఆ అలాగా పిల్లల కోసం అయితే చేశానన్నమాట నేను. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి కొంచెం పిల్లల కోసము. అలాగే కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఆ వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదు. ప్లీజ్ అండి లైక్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో చూసిన వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా thank you so much అండి. నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి.